కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక హామీ పథకం కొండపి టిడిపిమండల నాయకులకు వరంగా మారింది. పేద ప్రజలకు ఉచిత ఇసుక పథకం కొండపి నియోజకవర్గంలో ఎక్కడ అమలు కావట్లేదని టిడిపి నాయకులు ఇష్టం వచ్చినట్లు జేసీబీ యంత్రాలతో మూసీ నది, పాలేరు, అట్లేరులో రాత్రి పగలు తేడా లేకుండా భారీ యంత్రాలతో మంత్రి గారి అండదండలతో ఇసుక మాఫియా నడుస్తుందని కొండపి వైసిపి ఇన్ఛార్జ్ మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఆరోపించారు.
ఇస్తాం. ఏ రీచ్లో జరుగుమల్లి కానివ్వండి, బండలు కానివ్వండి, ఎక్కడైనా కూడా ఖచ్చితంగా మరి ఆయనకి చిత్తశుద్ధి రండి, మాతో పట్టమనండి, చూపిస్తాం. మరి వారి మీద చర్యలు తీసుకుంటారు లేదో విచారణ చేస్తాం. ఉల్టా వైసీపీ కార్యకర్తల మీద మీరు ఏదో వాటా అడుగుతున్నారు, అందుకే మీరు ఫోన్ చేస్తున్నారని చెప్పి కేసులు పెట్టే కార్యక్రమం, భయాందోళనకు గురి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజాధనాన్ని ఈ విధంగా లూటీ చేసే కార్యక్రమం ఏదైతే జరుగుతుందో దాన్ని ఖచ్చితంగా అరికట్టేంత వరకు మేము పోరాటం చేస్తాం. ఈ జరుగుతున్నటువంటి ఇసుక దోపిడీ విచ్చలవిడిగా ప్రభుత్వం ఒక పక్క ముఖ్యమంత్రి గారు సాక్షాత్ ఎక్కడ కూడా ఇసుక దందా కానివ్వండి, ప్రజాప్రతినిధులు ఇసుక దోపిడీ చేసినా కానివ్వండి, కార్యకర్తలు చేసినా కానీ ఎవరిని ఉపేక్షించాం, ఎంతటి వారినైనా కూడా వదిలిపెట్టేది లేదు, శిక్షిస్తామని చెప్తా ఉంటే ఇంకో పక్క ఎన్నో ఆధారాలు పేపర్లలో ఫోటోలతో సహా పోలీసులకు inform చేసినా, మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి inform చేసినా కూడా ఎక్కడ కూడా ఈ 6 నెలల కాలంలో ఇసుక దోపిడీ ఆగలేదు. ఒక వ్యవస్థీకృత నేరాలు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఈ నియోజకవర్గంలో ఇసుకను విచ్చలవిడిగా ఈరోజు టిప్పర్ల ద్వారా తరలించి అమ్ముకొని ఈరోజు కూటమి ప్రభుత్వం కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు అవినీతికి ఒడిగడతా ఉంటే సామాన్య మానవుడు ఒక ట్రాక్టర్ ఇసుక కానివ్వండి, లేకపోతే బండిలు ఇసుక తీసుకుపోయి సొంత ఇంటికి అని చెప్తున్నా కానీ ఆయన అడ్డుకుని మరి ఆయన మీద కేసులు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా మైనింగ్ అధికారులు, పోలీసు వ్యవస్థ ఒక్కసారి కళ్ళు తెరవండి. మేము సాక్ష్యాధారాలతో మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎన్నోసార్లు కూడా ఫోన్లు చేయడం జరిగింది. ఫోన్లు చేసి ఫలానా చోట్ల వెహికల్స్ ఉన్నాయి.